నమస్తే. ఈరోజు బీ ఫైవ్ ప్రేక్షకులకి ఒక మంచి ప్రోగ్రాం పరిచయం చేయాలనుకుంటున్నాం. అందులో భాగంగానే ఈ సురభి నాటక కళాకారులను మరియు వాళ్ళను ఆదరిస్తున్న ఆ, కళాకారులని, తర్వాత కళా పోషకులను కూడా మనం ఈ కార్యక్రమంలో పరిచయం చేయడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా కళాకారుల పట్ల ఒక ఆసక్తి చూపుతూ నేనున్నాను అంటూ వెన్నుదట్టి ఉన్నటువంటి కళా పోషకుడు, కళాభిమాని అయినటువంటి నెల్లుట్ల ఫౌండేషన్ రవీంద్రరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు మన ఛానల్ తరఫున కూడా తెలియజేస్తున్నాం, కళాకారుల ద్వారా కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రతి వారు కూడా ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈరోజు స్పీడ్ యుగమైనటువంటి పాటలు, తర్వాత సినిమాలు కూడా ఎంతో ప్రభావం చూపిస్తున్నాయి. ఎక్కడో అడుగున పడుతున్నటువంటి కళని వెలికి తీసే ఉద్దేశంతో ఎక్కడో మారుమూలలో ఉన్నటువంటి అతిపేద కళాకారులు కానీ కళాకారులను పరిచయం చేసే కార్యక్రమాల్లో కంకణం కట్టుకొని ఉన్నటువంటి ఆ, నెల్లుట్ల ఫౌండేషన్ అధినేత ఆ, రవీంద్రరావు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ వారి వారి ప్రత్యేక కార్యక్రమాలు మనం చేయబోతున్నాము. నమస్కారం అండి.
పాల్గొని అన్ని విషయాలను వాళ్ళ వాళ్ళ ప్రోత్సాహాన్ని మరి ఇచ్చి నాటకోత్సవాలను ఇతోధికంగా సహకరిస్తామని చెప్పినటువంటి పెద్దలు అందరికీ, ముఖ్యంగా మా లక్ష్మీనారాయణ గారికి మనం అంతా కృతజ్ఞులం. ఎందుకంటే ఇప్పుడు కలెక్టర్ గారి అడుగడుగు ఇన్ఫర్మేషన్ అంతా కూడా నాకు ఇస్తున్నారు. ఈనాడు అచానక్గా మనం ఈ కార్యక్రమాన్ని రూపొందించుకున్నాం. అందరూ కూడా వివిధ పనులకు పోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి వీరు హైదరాబాద్ పోవాలి, వారు వేరే పని, వారు వేరే పని అయినప్పటికీ ఈవెన్ పత్రికా మిత్రులు కూడా అందుబాటులో ఒక పది నిమిషాల ముందు చెప్తేనే మరి వాళ్ళు, మరి మేము వీళ్ళు సురభి కళాకారులు వీళ్ళందరూ కూడా అంత హాఫ్ అన్ అవర్లో గ్యాదర్ కావడం అనేది ఒక నిజంగా కూడా ఇది ఒక ఆరంభంలో మంచి అడుగుగా నేను భావిస్తున్నాను. ముఖ్యంగా ఈ సురభి నాట్య మండలి గురించి మనం చెప్పుకుంటే ఒక చివరి మాటగా, చలనచిత్రాల్లో అయితే సాధారణంగా ఆ ఎఫెక్ట్ తీసుకురావడానికి వాళ్ళు కట్ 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 అని అనేకమైనటువంటి సందర్భాల్లో విసుగు ఎంత విసిగిస్తారు అంటే మనం అప్పుడప్పుడు చూస్తుంటాం. మరి ఈనాడు ఈ నటులకు, ఈ స్టేజీ ఆర్టిస్టులకు ఆ అవకాశం లేదు. ఒక్కసారి స్టేజీ మీద ఫెయిల్ అయినరంటే ఇక మళ్ళీ వాళ్ళు స్టేజ్ ఎక్కాలంటే కూడా భయపడతారు.
అంటే అంత జాగ్రత్త తీసుకొని ప్రజలను రంజింపజేసేటువంటి కళ ప్రత్యక్షంగా నటించాలి. కాబట్టి వీళ్ళ కళను ఆ సినిమా కళ కంటే వెయ్యి రెట్లు ఎక్కువగా మనం ఆదరించాల్సిన అవసరం ఉంది అని చెప్పడానికి మీకు చెప్తున్నాను. ఈరోజు మీరు కనుక నేను నేను పంపిస్తాను, వాళ్ళ దగ్గర ఒకటి నాకు పాతాళ భైరవి పంపించారు, మా మిత్రులందరూ కూడా పంపిస్తాను. ఈరోజు మనము సినిమా సెట్ సెట్టింగ్స్ మనం ఏ విధంగానైతే వాళ్ళు చేస్తుంటారో వాళ్ళ స్టూడియోస్లో, ఈరోజు వాళ్ళ దగ్గర ఈ మరి ఈ సినిమా చూసినట్టే అనిపిస్తుంటుంది.
రాజు,
ఇప్పుడు ఈ ఈనాటి మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా సినిమా పాటలే పాడతారు వాళ్ళు.
ఇది ఒక బిజీ కార్యక్రమం ఐదు నిమిషాలు.
నా పేరు సురభి కార్తీక్. సమ్మక్క నాటకంలోని పగిడిద్దరాజు పద్యం. వర్షములు లేవు ఏడేండ్లు వరుసగాను, పంటలు లేవు ధాన్యంబు ఇంటలేదు, బ్రతుకు నీడ్చుటే ప్రజలకు భారమయ్యే, కట్టలేమయ్యా భూసిస్తూ కట్టమిప్పుడు. ఓ, ఓ, ఆ. అందరికీ నమస్కారం అండి. మా శ్రీ సాయి సంతోషి నాట్య మండలి మా సంస్థ స్థాపించి ఇప్పటికీ పది సంవత్సరాలైన సందర్భంగా జనగామ పట్టణంలో ఒక ఐదు రోజుల పాటు నాటక ప్రదర్శన చేయదలిచాము. దానికి పెద్దలు వీళ్ళందరి సహకారంతో, ముఖ్యంగా మన సార్ వారు సార్ రవీంద్ర గారు రవీంద్ర గారి సహకారంతో మన వారి స్నేహితులు ఎంతో మాకు సహకారం చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు సార్. సార్ ముఖ్యంగా ఈ ప్రోగ్రాలు వేయడానికి కారణం, మాకు ఇప్పటివరకైతే గవర్నమెంట్ నుంచి కానీ ఏ ఇతరత్ర నుంచి కానీ మాకు ఎలాంటి సహకారం అందలేదండి. మేము చాలా అప్పులు చేసుకొని ఈ సంస్థ నిర్మించాము.
సరిపోద్దా?
ఇంకా దానికన్నీ చెప్పాలంటే చాలా ఉంది సార్. చెప్పాలంటే ఈ సంస్థ ద్వారా మేము చాలామందిని చాలా విధాలుగా పేదరికంలో, కరోనా టైంలో ముఖ్యంగా మా వారిని కోల్పోయాము. అప్పటి నుంచి మేము చతికిల పడిపోయాము. సొంతంగా మాకు ఇంతవరకు ఒక ఇల్లు లేదండి. ఇప్పటికీ స్టేషన్ ఘనపురం మండలంలో ఉంటూ అక్కడ కిరాయి మించుమించు పదివేల నుంచి పదిహేను వేలు నడుస్తుందండి. ఇళ్లల్లో ఉంటూ చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. ముఖ్యంగా ఇంటి స్థలాల కొరకై ఈ నాటకాలు ప్రదర్శించదలిచాము. ఇక్కడ జనగామ పట్టణంలో మాకేమైనా ఈ సార్ ద్వారా కానీ ఈ గవర్నమెంట్ ఏమైనా కానీ స్థలాలు ఇప్పించి మనం ఆదుకోగలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఆ ఉద్దేశంగానే ఈ నాటకాలు ప్రదర్శించదలిచాము. ఇలాంటి అవకాశం ఇచ్చిన ఈ అవకాశం ఇస్తే మేము ఎంతో రుణపడి ఉంటాము. ఇంకా మేము గవర్నమెంట్ని ఏమి అడగదలుచుకోలేదు. ఇంకా మా చాలా బాధలు ఉన్నాయి, చెప్పాలంటే టైం సరిపోదు సార్. ఈ నాటకాలు ప్రదర్శనకు మీరంతా ఆదరించి, మీ ముఖ్యంగా మీడియా వారు, సార్ వారు, మీరంతా మాకు ఇంకా ఇంకా ఎన్నో అవకాశాలు ఇచ్చి ఇక అన్ని విధాలుగా సదుపాయాలు మాకు.
సురభి వాళ్ళ పునర్జ.
మాయాబజార్లో సుభద్ర పద్యం. సంపదలు కాలగతి చేత సన్నగిల్ల అడవులందాలితో తిరుగాడునట్టి పాండవులతోటి వియ్యంబు వలదటంచు మార్చుకొనబోకుమన్నా నీ మనసునిపుడును.
పరిచయం చేయడం. అసలు గొప్పగా మనం కొండలరావు గారి గారి గురించి, మరి సంతోష్ గురించి అసలైనటువంటి వాళ్ళే ఉన్నప్పటికీ మరి దానికి తీసుకోని రీతిలో ఈనాడు మనకు కార్తీక్ చాలా చక్కటి సురభిలో మరి అద్భుతమైనటువంటి ప్రావీణ్యాన్ని, కళా నైపుణ్యాన్ని చూపెట్టేటువంటి వ్యక్తి మన ముందున్నారు. మరి వారు అనేక మంది నిన్న నాకు ఒకటి చూపెట్టారు, పాతాళ భైరవిలో ఒక బిట్టు నాకు పంపిస్తే నేను చూశాను వారి పాత్రను, వారి అభినయ అభినయాన్ని, వారికి ఉన్నటువంటి మరి ఆ ఆసక్తిని చూపేటువంటి ప్రజ్ఞను నేను చూడడం జరిగింది. మరి వీరు అన్నిట్లో విలన్గా పనిచేస్తారు, హీరోగా పనిచేస్తారు, చిన్న పాత్రలు పెద్ద పాత్రలను కూడా మెప్పించేటువంటి మంచి ఒక ఒక రకమైనటువంటి నైపుణ్యం కార్తీక్ దగ్గర ఉన్నదని చెప్పడానికి మరి నేను సంతోషిస్తున్నాను. అదేవిధంగా అమ్మగారు సురభి కొండలరావు గారి మిసెస్, మరి వారు వారు పెద్దలు చెప్పిందే చిన్నలు నేర్చుకుంటారు. ఒక తరం ఇంకో తరంకి మరి నాంది ప్రస్తావన ఈనాడు నూట నలభై ఏళ్ల కింద ఉన్నటువంటి సురభి చరిత్ర వాళ్ళ తరతరాలుగా తీసుకొస్తున్నటువంటి దాంట్లో సాంప్రదాయంలో భాగంగా అమ్మగారు మరి పిల్లలకు సుకన్య గారు ఇంతమందిని తయారు చేస్తూ మరి ఒక అందరికీ అనేక నంది అవార్డులు, వాళ్ళ నంది అవార్డు ప్రతిష్టాత్మకమైన అవార్డు.
సుకన్య సుకన్య సుకన్య
కళా కళలకు సంబంధించినటువంటి అంశాన్ని తీసుకుంటే నంది అవార్డు కోసం వెంపర్లాడతారు, నాకు రావాలి రావాలని పోటీ పడేటువంటి ఈ సంబంధంలో మరి ఇవాళ సుకన్య మేడం గారు ఎంతో మందిని వారి పిల్లలు, ఇవాళ వారి పిల్లలు హారిక, సంతోష్, ఇంకా ఇప్పుడు వారి అల్లుడు ఆ హారిక భర్త గారు వీరు కార్తీక్, వీళ్ళందరూ అన్నిట్లో ఒక ముప్పై మంది ట్రూపు ఉన్నారు. అందరూ అన్ని పనులు చేస్తారు. వాళ్ళు ఒక అతను రాలేదు, అతని జ్వరం వచ్చింది, ఆ పాత్ర ఉండదని కాదు, వీళ్ళు ఆల్రౌండర్స్, ఏ పాత్రనైనా పోషించగలిగేటువంటి ప్రజ్ఞాపాఠం కలిగినటువంటి అమ్మగారికి మొదలు మన అందరం కృతజ్ఞతలు చెప్పాలి. ఇది మన నెల్లూట్ల ఫౌండేషన్ నెల్లూట్ల లక్ష్మారావు అనసూయమ్మ కళాపీఠం ఆధ్వర్యంలో గత ఆరు మాసాల నుండి అనేక సాంస్కృతిక కార్యక్రమాలు చేపడుతున్న క్రమంలో కృష్ణరాయబారం నాటకాన్ని స్థానిక కళాకారులు కళామిత్రులైనటువంటి ఉపాధ్యాయులతోటి మరి ఒక టూ మంత్స్ నుంచి త్రీ మంత్స్ నుండి మేము రిహార్సల్స్ చేయడం జరుగుతుంది. తలవం తలంపుగా ఇటీవలనే సురభి మరి శ్రీ సంతోషి నాట్యమండలి వాళ్ళు మనల్ని అప్రోచ్ అయ్యి మన ఫౌండేషన్ పక్షాన వారి దశాబ్ది ఉత్సవాలను నిర్వహించాల్సిందిగా మరి నన్ను రిక్వెస్ట్ చేసినటువంటి క్రమంలో పెద్దలు కొండలరావు గారు, మరి దీని జనరల్ సెక్రటరీ అయినటువంటి వారి కుమారుడు మరి సంతోష్ కుమార్ నన్ను అప్రోచ్ అయ్యి మరి సహకరించమని కోరిన సందర్భంలో జనగామ ప్రాంతంలో కళ కళ జానపద కళలను, రంగస్థల పద్య నాటకాలను మరి అభివృద్ధి చేసేటువంటి ఆలోచనతోటి మరి నేను అదే రంగంలో ఉన్నాను కాబట్టి, కళాపీఠం ఉంది కాబట్టి తప్పనిసరిగా మరి వాళ్ళకు సహకరించాల్సినటువంటి సమయం తీసుకున్నాను. ఆ రకంగా మరి మేము చిన్నప్పుడు సురభి నాటకాలను ఒక ఎనిమిది కిలోమీటర్లు బండ్లు కట్టుకొని పోయి చూసేది. ముఖ్యంగా మా అమ్మా నాన్నకు ఈ వీళ్ళ కళ ఆనాడే ఎంతో నచ్చి మా చిన్నతనంలోనే ఈ సురభి నాటక నాటకాన్ని మీద మక్కువను పెంచినటువంటి పరిస్థితి. మరి బండ్లు కట్టుకొని వచ్చి రాత్రిపూట మేము ఎప్పుడో తెల్లారి గట్ల మళ్ళా పోయేది, పల్లగుట్ట నుంచి గన్పూర్కి వచ్చేది. ఆనాడు కోటేశ్వరరావు గారు ఈ సురభికి వీళ్ళ తాతగారే. మరి వాళ్ళ అదే వంశం ఈనాటి వరకు కూడా మరి ఉభయ రాష్ట్రాల్లో అద్భుతమైనటువంటి నూట నలభై ఏళ్ల చరిత్రను కలిగి మరి ఇది తెలుగు ఒకనాడు మనకు అవిభక్త రాష్ట్రం అంతా కూడా ఉండే, ఈనాడు రెండు రాష్ట్రాలైనా కూడా రెండు రాష్ట్రాల్లో వాళ్ళు అనేకమైనటువంటి ప్రదర్శనలు ఇస్తూ మరి ప్రజలకు జనరంజకంగా చేస్తూ ఈ కళను మరి అభివృద్ధి చేస్తూ వస్తున్నారు. ఈ క్రమంలో ఒక పేరొందినటువంటి సురభి సంస్థ మరి ఈ జనగామ ప్రాంతంలో ఏనాడు లేనటువంటి రీతిలో ఈనాడు ఈ ప్రాంతంలో ప్రప్రథమంగా ఈ సదస్సును, ఈ దశాబ్ది ఉత్సవాలను, మరి నాటకోత్సవాలను ఐదు రోజులు రోజుకొక మరి నాటకం చొప్పున, ఒకనాడు పాతాళ భైరవి, ఒకనాడు కృష్ణలీలలు, మరొకనాడు బాలనాగమ్మ, ఈ విధంగా ఐదు నాటకాలను వేస్తాం అనేటువంటి దానికి వాళ్ళు ముందుకొచ్చారు. దీనికి మరి మనకు స్థానిక కలెక్టర్ గారిని, మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు గారిని, ఇంకా స్థానికంగా మరి మనకు వాళ్ళకు వసతి, ఆ డ్రామాకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా మరి పర్యవేక్షిస్తున్నటువంటి క్రమంలో ఈనాడు మరి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మిత్రులు నాకు చాలా అత్యంత ఆత్మీయులైనటువంటి పెద్దలు లక్ష్మణ గారు, వారు అన్ని విషయాల్లో మనకు సహకరిస్తూ, నేను వారి గ్రామంలోనే నేను ఉపాధ్యాయుడిగా పనిచేసినటువంటి అనుబంధం వారితో మాకు ఒక ముప్పై ఏళ్ళ అనుబంధం. వారు సర్పంచ్గా ఈ గ్రామంలో ఉండి మరి ఆనాటి నుంచి మనతోటి ఒకే రకమైనటువంటి అనుబంధాన్ని కలిగి ఉండడం, ఒక గౌరవాభిమానాన్ని కలిగి ఉండడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నా. వారికి ధన్యవాదాలు చెప్తున్నాను.
అదేవిధంగా పెద్దలు మిత్రుడు గట్టు వెంకటశేషగిరి గారు అత్యంత ఆత్మీయుడు, బంధువు కాకపోయినా ఆత్మీయ బంధువు. వారు మరి వైష్ణవులే అయినా మేము వైష్ణవత్వమే అయినప్పటికీ మరి మా మా మధ్యన ఎటువంటి తేడా లేకుండా నేను ఒక రాష్ట్ర స్థాయిలో నేను ఒక మా కర్ణ సంఘ అధ్యక్షుడిగా ఉపాధ్యక్షుడిగా నేను కొనసాగుతూ నేను చేస్తున్న కార్యక్రమాలకు వారు అన్నింట్లో నాతోటి వెన్నంటి ఉండి ఈనాడు నేను చేస్తున్నటువంటి మా కళాపీఠంలో ప్రతి కార్యక్రమంలో వారి వేణువాదం ఉంటుంది, వారి పాట ఉంటుంది, వారి అష్టదేవ జయపదులు ఉంటాయి. ఆ రకంగా మరి వారు ఒక జ్యోతిష్యం మరి అర్చకులుగా అనేకమైనటువంటి దాంట్లో సెంట్రల్ గవర్నమెంట్ నుండి వారు రిటైర్ అయినరు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగిగా రిటైర్ అయినారు. వారితోటి మరి చక్కటి మాకు ఒక కుటుంబం రిలేషన్ను మేము కలిగి ఉన్నామని చెప్పడానికి నేను గర్వపడుతున్నాను. నెక్స్ట్ మా అరవిందాచారి గారు మంచి కళాకారుడు. ఈ కాలనీలో నేను ఒక పద్దెనిమిది ఏళ్ళ అధ్యక్షుడిగా నేను పనిచేశాను. ఈ వ్యవస్థాపకుడిని నేనే. ఈ ఆనాడు వచ్చినాడు మేము ఒక నాలుగు ఇళ్ళు నేను కట్టుకున్నటువంటి క్రమం మాది. అది ఈనాడు ఒక ఇరవై ఏళ్లలో ఇవాళ ఒక అరవై ఏళ్లకు చేరుకొని మరి అనేక మంది మల్టీ స్టోరేడ్ వాళ్ళ హౌసెస్ చేసుకొని ఇవాళ ఒక్కొక్క ఇంట్లో నలుగురు కిరాయికుంటూ ఆరు నాలుగు రెండు వందల నలభై కుటుంబాలు ఇక్కడ ఉన్నాయని చెప్పడానికి కూడా నేను గర్వపడుతున్నాను. ఆ ఆ దశలోనే మరి అరవిందాచారి గారు మరి వారు మీరంతా ఉన్నారు సార్, మేమంతా మేము కూడా వస్తాం, మేము ఇక్కడనే కట్టుకుంటాం అని చెప్పి వచ్చినటువంటి మిత్ర బృందమే ఎక్కువ మంది కాలనీలో ఉన్నారు. వారందరికీ మరి అరవిందాచారి గారు కూడా కళాకారుడిగా హైదరాబాద్లో అనుక్షణం వారు అనేక కార్యక్రమాల్లో ఉంటుంటారు. వాళ్ళ ఆధునిక విధానాలకు మరి ఆధునిక పోకడలకు అనుగుణంగా మరి వారు చేసేటువంటి వారి పాటలు వారి ఆ విధానం కూడా మనం ఎంతో మరి జనరంజకంగా మనకు ఎంతో వీరుల విందుగా ఉంటుంది.